Hello guys, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే మీకైతే కుండల తయారీ విధానం ఏ విధంగా ఉంటుందో మీకైతే చూపెడుతున్నాను. ఇది చాలామంది 90s కిడ్స్కి అయితే తెలుసు, కానీ 2K కిడ్స్కి అయితే తెలియదు. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. పురాతన పద్ధతుల్లో కుండలను ఏ విధంగా తయారు చేస్తారు చూడండి, ఎంత బాగున్నాయో. ఇది ఫస్ట్ మొట్టమొదటిగా అయితే మంచి బంకమట్టిని అయితే తీసుకోవాలి. తీసుకొని అందులో రాళ్ళు రప్పలు లేకుండా, ఎలాంటి దుమ్ము లేకుండా మంచిగా నీట్గా ఉన్నదాన్ని తీసుకొని, ఇక ఇది ఒక మిషన్ ఉంటుందండి. ఇది కుమ్మరి వాళ్ళ దగ్గర ఉంటుంది, కుండలు చేసే వాళ్ళ దగ్గర. ఈ మిషన్ మీద ఆ ముద్ద పెట్టి దాన్ని సమాంతరంగా అయితే ఈ విధంగా తిప్పుతూ ఉంటే దాన్ని చదును చేస్తూ మంచి నీట్గా అయితే దాన్ని తయారు చేయడం జరుగుతుంది. అందులో మధ్యలో ఒక వేలు పెట్టగానే అది కొంచెం వెడల్పు అవుతుంది. దాన్ని అట్లా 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 ఒక ఆకారంకి అయితే తీసుకొస్తారు. ఇక ఏ ఆకారం చూడండి, ఇది పూర్తిగా కుండలాగా ఉందా, ఒక చిన్న జార్ టైప్ ఉంది. ఇక ఇలా చాలా రకాల ఇలా చాలా అయితే చేసి ఇక్కడైతే పెడుతున్నారు. కొద్దిసేపు ఇవి ఆరాలి కదా, ఆరిన తర్వాతనే నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. తర్వాత ఇక దీన్ని ఇట్లా ఓ బూడిదని అయితే దాని మీద చల్లుతూ ఉంటారు తొందరగా ఆరాలని. తర్వాత దాన్ని ఇంకొక ఆకారానికి తీసుకురావడానికి అయితే ఈ విధంగా అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఒక చెక్క లాంటి వస్తువుతో దాన్ని అలా అలా కొట్టి ఒక టైప్ ఆఫ్ కుండలాగా తయారు చేస్తున్నారు. ఇది పూర్తిగా అయితే ఇంకా కుండ కాలేదండి. కింద చూడండి నొక్కులాగుంది, ఏ విధంగా ఉందో కనబడుతుంది కదా మీకు. ఇంకా దాన్ని ఒక గుండ్రటి దాంట్లో పెట్టి మళ్ళీ దాన్ని ఇంకా సాఫ్ట్గా తయారు చేస్తున్నారు. మంచిగా కుండ అంటే ఎంత నీట్గా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుందో తెలుసు కదా మీకు. ఇక అలాంటివన్నీ చూడండి, ఇక కింద చూడండి ఏ విధంగా ఉందో. మళ్ళీ కొద్దిసేపు ఆరబెట్టిన తర్వాత ఇక ఈ విధంగా తీసుకొని దాన్ని మళ్ళీ కొడుతున్నారు. కొట్టడం ద్వారా ఏమవుతుందంటే అది చాలా గట్టి పడుతుంది. ఎక్కడైనా హోల్స్ ఉన్నా కానీ అవన్నీ పూడిపోతాయి. ఎందుకంటే ఇది మట్టితో చేసింది కదా, చిన్న రాయి అడ్డం వచ్చినా కానీ దానికి హోల్ ఉంటుంది. తర్వాత దీన్ని అయితే ఈ విధంగా ఆరబెడుతున్నారు. ఈ విధంగా చాలా అయితే ఇక్కడ తయారు చేశారు చూడండి. ఇది పెద్ద బట్టి, కుండలు తయారు చేసే బట్టి. తర్వాత ఒక మహిళ అయితే దానికి ఆర్టిఫిషియల్ గా కలర్ అయితే వేస్తుంది. అది మనకు మట్టి కలర్ లో ఉండాలి కాబట్టి దానికి ఇలాంటి కలర్ అయితే పూయడం అయితే జరుగుతుంది. పూసి వీటిని అన్నిటిని ఇలా పక్కన అయితే పెడతారు. చూడండి, మీకు అయితే చూస్తే అర్థమవుతుంది కదా ఏ విధంగా ఉన్నాయో. మనం చూసేవి రెగ్యులర్ గా ఎండాకాలంలో చాలా మంది కుండ నీళ్ళు అయితే తాగుతారు. చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిది. సో అవి ఎలా తయారు చేస్తారు అనేది మీకైతే ఇప్పుడు పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది ఒక 10 minutes అయితే వీడియో ఉంది, మీరు పూర్తి వరకు చూస్తే వీళ్ళ కష్టం ఎంత కష్టపడి తయారు చేస్తున్నారు. మనం జస్ట్ 50, 100 రూపాయలకు 200లకే కొంటుంటాం కదా, కానీ వీళ్ళకి ఎంత కష్టం ఉందో చూడండి. తర్వాత ఇక్కడ ఒక చిన్న బొంద లాంటిది ఉంది. ఆ బొంద లాంటి దాంట్లో గడ్డి అయితే వేస్తున్నారు. అక్కడంతా బూడిదనే ఉంది. సో ఆ గడ్డిని అయితే మంచిగా చదునుగా పరిచారు. పరిచిన తర్వాత ఇంకా తర్వాత ఏం జరుగుతుందో చూడండి. ఇక వీళ్ళ దగ్గర పెద్ద పెద్ద పిడికలు ఉన్నాయి. ఇక పిడికలు అంటే తెలుసు కదా మీకు, మనం ఆవు దగ్గరది కానీ బర్రె దాన్ని కానీ ఏదన్నా పేడతో చేసేటివి పిడకలు ఉంటాయి. వాటితోని అవి ఎండబెడితే అవి పిడకలా తయారవుతాయి, ఇవి మంచిగా మండుతాయి. దీని బూడిద కూడా చాలా మంచిది హెల్దీకి. ఇప్పుడు వీటిని అన్నిటిని అయితే అందులో వేస్తున్నారు. వేసిన తర్వాత వాటిని ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఇలా మంచిగా లైన్గా అయితే పరుస్తూ ఉన్నారు. ఇట్లా ఎందుకు పరుస్తున్నారు అనేది మీరు తర్వాత చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా అయితే పరుస్తూ పరుస్తూ మొత్తం అయితే పరవడం జరిగింది. ఇక చూడండి, మంచిగా నీట్గా ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి అసలు ఒక ఆకారం లాగా అయితే మంచిగా పరిచారు. తర్వాత ఈ కుండలను అయితే తీసుకెళ్ళి ఇంకా అందులో పెడుతున్నారు. ఫస్ట్ ఒకటి పెట్టారు, తర్వాత ఇంకోటి పెట్టారు. ఇట్లా ఎన్ని పెడతారో చూద్దాం. వావ్, చాలా బాగుంది కదండి ఈ వీడియో. ఇక ఇలా అయితే ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా రౌండ్గా పెడుతున్నారు. నాకు తెలిసి ఈ గుంత మొత్తం నింపేస్తారు అనుకుంటా. ఈ బావి బొందలాగా ఉంది. మా విలేజ్లో అయితే ఇలాంటి బావి బొందలు చాలా ఉండేటివి. ఇప్పుడైతే విలేజ్లలో బావి బొందలు లేవు, అసలు బావిలే లేవు, మొత్తం కూలిపోయినాయి. అయితే దీన్ని ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెడుతున్నాడు, దాని మీద నిలబడుతున్నారు. చూసారా, ఒక మనిషి వెయిట్ని అవి మోయగలుగుతున్నాయి అంటే ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి. సో మట్టి కుండలు అంటే అంత ఈజీ కాదు, గ్రేట్ అసలు. ఇంకా సిమెంట్ అన్న పలుగుతాయి కావచ్చు, కానీ మట్టి కుండలు అయితే మనిషి ఎక్కినా కానీ పలగట్లేదు. కానీ కొన్ని మనం వాడేటివి అప్పుడప్పుడు పలుగుతూ ఉంటాయి కదా. ఇక ఈ విధంగా అయితే దానిలో ఆ బొందను పూడ్చేసి ఇంకా దీని మీద ఒక మంచి ఒక కొండలాగా, చిన్న కొండలాగా కుండలను పేరుస్తున్నారు. సో రైమింగ్ బాగుంది కదా, కొండలాగా కుండలను పేరుస్తున్నారు. తర్వాత ఈ చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కదా, ఇక మధ్యలో పిడకలకు నుంచి ఇట్లా గాలి రాకుండా అనుకుంటా అవి చిన్న చిన్న ముక్కలను మొత్తం సీల్ చేసేస్తున్నారు. ఎందుకు ఏంటిది అనేది మనం లాస్ట్ వరకు చూస్తే కానీ మనకు అర్థం కాని విషయం ఇది. ఎందుకంటే మనం ఎప్పుడు లైవ్లో అయితే చూడలే కదా, ఇప్పుడైతే ఈ వీడియో చూడడం ద్వారా మనకు తెలుస్తుంది. ఇట్లా అయితే ఈ విధంగా పెట్టి దాని మీదకి అయితే ఎక్కడం జరిగింది. ఎక్కిన తర్వాత దాని మీద కూడా ఇంకొన్ని అందిస్తూ ఉంటే అక్కడ ఒక మనిషి కూర్చొని ఆ కుండలను ఇంకొంచెం పైకి పేరుస్తున్నాడు. ఇట్లా ఎంత పెద్ద గుట్ట తయారు చేస్తారో తెలియదు కానీ చూడడానికి అయితే చాలా బాగుంది. కానీ అసలు వాటిని ఇసిరేస్తుంటే కూడా మంచి క్యాచ్ పట్టుకుంటున్నాడు. మళ్ళీ ఇంకొన్ని పిడకలు అయితే తెచ్చిండ్రు. వామ్మో, ఇంకెన్ని పిడకలు పెడతారు. ఇంకా దీని మీద కూడా పిడకలు పెడుతూనే ఉన్నారు. వామ్మో, స్టార్టింగ్లో కింద వేశారు, మళ్ళీ మధ్యలో వేశారు, మళ్ళీ ఇప్పుడు వీటి మీద కూడా పెడుతున్నారు. ఇదంతా ప్రాసెస్ భలే ఉంది కదండి. ఇలాంటి ప్రాసెస్ మీరు ఎప్పుడైనా కుండలు తయారీ చేసి చూసారా? కామెంట్ చేయండి. అసలు కుండలు తయారీ ఈ విధంగానే చేస్తారా? మీ ఊర్లో ఎవరైనా చేస్తే ఇలాంటి ప్రాసెస్ చేస్తారా, వేరేలా చేస్తారా? కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది ఎవరి ఏరియాలల్లో కుండలు ఎక్కడ తయారు చేస్తున్నారో చూద్దాం. మీ ఏరియాను కూడా మెన్షన్ చేయండి. తర్వాత దీని మీద ఒక గడ్డి లాంటి చిన్నగా మన వరి గడ్డి ఉంటుంది కదా, తుకుడాలు తుకుడాలైన గడ్డి, అంటే గడ్డి పంజలు కాదండి, గడ్డి చిన్న చిన్న తుకుడాలైన గడ్డిని అయితే దాని మీద అయితే మంచిగా నీట్గా అయితే పరుస్తున్నారు. పరిచయలు భలే ఉంది కదండి చూడండి. ఈడ పిడకలు పెట్టిండ్రు, ఆడ గడ్డి పెట్టిండ్రు, కిందనే కుండలు ఉన్నాయి.
ఇట్లా పూర్తిగా అయితే ఒక గడ్డాం లాగా అయితే చేసిందండి. మంచిగా ఒక చిన్న గోదాం లాగా ఉంది. దాని మీద కొన్ని వాటర్ చల్లుతున్నారు. ఇక్కడ ఒక లేడీ మళ్ళీ ఒక బురదల మొత్తం మట్టితో చేసిన బురదనైతే తీసుకుంది. అయితే కుండలు చేయడానికి అయితే కాదు, ఇది కుండల కోసం అని నేను అనుకున్నా. ఆ గడ్డి మీద అయితే దీన్ని అయితే పారబోస్తారు. పారబోసి ఏం చేస్తారు నాకైతే అర్థమైందండి, మీకు అర్థమైతే కామెంట్ చేయండి. ఇక పారబోసి ఒక పెద్ద ఆయన అయితే దాని మీదకి అయితే ఎక్కిండు. ఎక్కి దాన్ని మంచిగా చదును చేస్తున్నాడు. చదును చేస్తే ఏమైపోతుంది, అది ఈ విధంగా అయిపోయింది. సో గడ్డి మీద మట్టితోనైతే ప్యాక్ చేసేసినట్టుగా ఉంది. సో మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే దాన్ని మొత్తం ప్యాక్ చేసేసిండ్రు. ప్యాక్ చేసేసి దాని మీద మళ్ళీ బూడిద అయితే చల్లుతున్నారు. అంటే ఈజీగా ఆరడానికా లేకపోతే గాలి పోకుండా ఉండడానికా తెలియటం లేదు, కానీ మొత్తం దాని మీద అయితే బురద మొత్తం ఇలా దులిపేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, అగో మీకు అర్థమవుతుంది కదా, వీడియో క్లిప్ చూస్తే కూడా తెలిసిపోతుంది కదా. ఇట్లా చేసిన తర్వాత ఫర్దర్గా ఏం చేస్తారో చూద్దాం. ఇక మన వీడియో అయితే లాస్ట్కి వచ్చేసినట్టే. ఇక కొంచెం నిప్పు అయితే ముట్టించి కొన్ని అయితే నిప్పురవ్వలు అయితే తీసుకున్నాడు. ఇక ఈ పెద్ద ఆయన అయితే దాన్ని అయితే మొక్కిండు. చూసినావా, వాళ్ళు చేసే పని వృత్తిని వాళ్ళు ఎంతగా మంచి దైవంతో సమంగా భావిస్తారు, అందుకే దాన్ని మొక్కుతున్నాడు. సూపర్ అండి, అసలు గ్రేట్. ఇక ఈ పెద్ద ఆయన అయితే ఆ పైకి అయితే ఎక్కిండు. పైకి ఎక్కిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. అక్కడైతే కొంచెం గడ్డిలాగుంది. అసలు ఇది అంతా ఏం ప్రాసెస్ ఏంటనేది మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటది. అదైతే నిప్పులను తీసుకున్నాడు. ఇక ఆ గడ్డి మధ్యలో అయితే వేస్తున్నాడు. ఓహో, ఇక్కడ ఒక కుండలాగా పెట్టిండ్రు, ఒక ఎంట్రన్స్ అన్నట్టు ఇది. ఈ నిప్పు రవ్వలను అయితే అందులో వేసేసిండు మొత్తము. వేసేసి ఇంకా తర్వాత ఏం చేస్తాడు, ప్యాక్ చేస్తాడా అలాగే వదిలేస్తాడా? ఓహో, ప్యాక్ చేసేస్తున్నాడు. సో ప్యాక్ చేసేసి దాని మీద అయితే గడ్డి కూడా కప్పేసిండు, పొగ రాకుండా మొత్తం పూర్తిగా ప్యాక్ చేస్తున్నారు. ఇంకొంచెం బురద మట్టిని అయితే తీసుకొని దాని మీద కూడా వేసేసి పూర్తిగా గాలి బయటకు వెళ్లకుండా ప్యాక్ చేసేస్తున్నారు. భలే ఉంది కదా ఫ్రెండ్స్. అసలు ఇలా చేయడం ద్వారా అసలు ఏం జరుగుతుంది అనేది మనం ఎండ్ వరకు చూస్తే కానీ మనకు అర్థం కావడం లేదు. చూస్తున్న నాకు, చెప్తున్న నాకు కూడా ఉత్సాహంగా ఉంది, ఏ విధంగా ఉంటుంది ఏంటనేది. సో మీరు కూడా ఉత్సాహంతో ఉంటే కమెంట్ చేయండి, చూద్దాం ఎవరు ఎక్కడి వరకు చూసారో. ఇక ఫైనల్లీ ఒక 4 రోజులు అయిన తర్వాత 3 గంటలకు, తెల్లవారుజామున 3 గంటలకు అయితే ఇంకా దీన్ని అయితే వీళ్ళు తీయడం జరుగుతుంది. మొత్తం అందులో ఉన్న పిడకలు గిడకలు అన్నీ అయితే కాలిపోయినాయి. ఇక దీన్ని మెల్లమెల్ల మెల్లమెల్లగా ఇక అదంతా క్లీన్గా నీట్గా చేసుకుంటున్నాడు. ఫైనల్లీ ఇక చూడండి, అక్కడ ఉన్న చిన్న చిన్న ముక్కలు ఫస్ట్ పెట్టింది కదా, అవి కూడా తీసేస్తున్నాడు. తీసేసి మొత్తం ఒరిజినల్ కుండలు అయితే ఎలా ఉన్నాయో చూడండి. ఆఫ్టర్ స్టీమింగ్ అయిన తర్వాత దాన్ని ఉడకబెట్టినట్టుగా చేసిండండి. మామూలుగా అయితే మనకు ఉడకబెడితే మెత్తగా అవుతాయి కదా, కానీ ఇవైతే గట్టి పడతాయి. అదే కదా టెక్నిక్ మన ప్రపంచంలో ఉన్న ఇండియాలోనే the best techniques. చూడండి, అగో కుండ అయితే భలే స్ట్రాంగ్ ఉంది, చూడడానికి కూడా మంచి కలరీసి ఉంది. టింగ్ టింగ్ మన అంటుంది సౌండ్ కూడా. సో అదే అండి మన కుండల వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరింత మందికి షేర్ చేయండి. Thank you for watching our video.